ఏప్రిల్ ఆరవ తారీఖు ఆదివారం రోజున dhanassu రాశి వారికి హండ్రెడ్ పర్సెంట్ రాత్రి తొమ్మిది తర్వాత జరిగేది ఇదే. dhanassu రాశి వారికి ఏప్రిల్ ఆరవ తారీఖు ఆది శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ ఇరవై నాలుగు గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను ఇరవై నాలుగు గంటల్లో పరిష్కరించుకోండి. వారం రోజున రాత్రి తొమ్మిది తర్వాత ఏం జరుగుతుంది, dhanassu రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, ఈ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉన్నాయి, శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక dhanassu రాశి అనేది అంటే వారి యొక్క వ్యక్తిత్వం అనేది ఎలా ఉంటుంది అంటే గనక వీరు అంటే dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా మంచి వ్యక్తులు, చాలా నాయకత్వమైనటువంటి లక్షణాలను కలిగి ఉంటారు. జాలి గుణం, దయాగుణం ఎక్కువగా ఉంటుంది. ఎవరికైనా ఏదైనా చిన్న ఆపద వచ్చినా, ఎవరికైనా ఏదైనా చిన్న సమస్య వచ్చినా వీరు వారి యొక్క సమస్యను వీరి సమస్యగా భావిస్తూ ఉంటారు. ఇక dhanassu రాశి వారిది చాలా మంచి వ్యక్తిత్వం. అలానే వీరు అందరికీ కూడా సాయం చేయాలి అనుకుంటారు, అందరికీ కూడా హెల్ప్ చేయాలి అనుకుంటారు. అంతేకాదు వీరు ఎవరైనా ఏదైనా ఆపదలో ఉంటే చాలా త్వరగా ఆదుకునేటటువంటి ప్రయత్నాన్ని చేస్తూ ఉంటారు. ఎవరు ఆపదలో ఉన్నారులే మాకెందుకు అనుకునేటటువంటి స్వభావం అస్సలు కాదు. పట్టుదల చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు ఏది అనుకున్నా హండ్రెడ్ పర్సెంట్ కూడా సాధించి తీరుతారు. తమకి ఉన్నటువంటి తెలివితేటలను ఉపయోగించి తాముకున్నటువంటి పట్టుదలతో హండ్రెడ్ పర్సెంట్ కూడా విజయాన్ని సాధించి తీరుతారు. అంతేకాదు తాము జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి కూడా హండ్రెడ్ పర్సెంట్ ఎదుగుతారు అని చెప్పుకోవచ్చు. ఇక వీరి యొక్క జీవితంలో ఉండే ప్రతి సమస్య కూడా హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతుంది. అలానే వీరికి ఉన్నతమైనటువంటి స్థాయి కూడా వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదిగేటటువంటి లక్షణాలను కూడా కలిగి ఉంటారు ఈ రాశివారు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క గోచార ఫలితం ఈరోజు చాలా అద్భుతంగా ఉంది. నిజానికి వీరు ఏదైనా నూతన వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అన్నా, నూతనంగా వీరు ఏదైనా అంటే కార్యక్రమాన్ని మొదలు పెట్టాలి అని అంటే ఉద్యోగ ప్రయత్నాలు చేయాలి అన్నా సరే ఈరోజు చేయవచ్చు. ఏప్రిల్ ఆరవ తారీఖు ఆదివారం రోజున శ్రీరామనవమి రోజున వీరు ఏ కార్యక్రమం చేసినా కూడా తప్పకుండా అది సూపర్ సక్సెస్ అవుతుంది అని చెప్పుకోవచ్చు. అంటే ఎప్పటి నుండో వ్యాపారం పెట్టాలి అని, ఒక బిజినెస్ ప్రారంభించాలి అని, లేదా వీరు అంటే ఉద్యోగ ప్రయత్నం చేయాలి, ఉద్యోగంలో రాణించాలి అని వీరికి ఇలాంటివి ఏవైనా ఆలోచనలు ఉంటే ఈ రోజు నుండి ప్రారంభిస్తే గనక అది అద్భుతమైనటువంటి ప్రతిఫలాన్ని తెచ్చిపెడుతుంది అని చెప్పుకోవచ్చు. ఇక dhanassu రాశిలో జన్మించిన వారికి ఈ సమయం గోచారం అయితే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. తద్వారా వీరు ఈ సమయంలో ఏది చేసినా అద్భుతమైనటువంటి ఫలితం అయితే ఉంటుంది. కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అద్భుతమైనటువంటి గోచార ఫలితాన్ని పొంది ఆరోగ్యంగా సుఖ సంపదతో సుఖ సుఖ సంతోషంతో ఉంటారు. ఇక dhanassu రాశి వారికి రాత్రి తొమ్మిది తర్వాత మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇదే జరుగుతుంది. ఇక ఈ రాశి వారికి రాత్రి తొమ్మిది తర్వాత హండ్రెడ్ పర్సెంట్ ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఇక వీరికి ఉద్యోగాది సమస్యలు ఉన్నా లేదా వివాహాని వివాహ వివాహాది శుభకార్యాలలో ఆటంకాలు ఉన్నా, ఇంకా ఏదైనా వ్యవహారాలలో ఆలస్యం అవుతూ ఉన్నా, విద్యా వైద్య రంగంలో కావచ్చు లేదా ఇతర ఏదైనా వ్యాపారంలో రాజకీయంలో కావచ్చు, మీకు ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోతాయి. అలానే మీకు రాత్రి తొమ్మిది తర్వాత ఒక శుభవార్త అనేది తెలుస్తుంది. అంటే మీరు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నటువంటి విషయంలో మీకు శుభవార్త అనేది అందుతుంది అని చెప్పుకోవచ్చు. ఇలా ప్రతి సమస్య కూడా హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతుంది. ఇక మీకు రాత్రి తొమ్మిది తర్వాత శుభవార్త అయితే హండ్రెడ్ పర్సెంట్ వచ్చి తీరుతుంది. అంతేకాదు మీకు ఒకరి పరిచయం అంటే ఒక గొప్ప వ్యక్తితో కూడా పరిచయం ఏర్పడుతుంది. దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. విదేశీ ప్రయాణాలు కూడా కలిసి వస్తాయి. అలానే మీకు ప్రయాణం అనేది తూర్పు దిక్కున ఎక్కువగా కలిసి వస్తుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు చేయటం వల్ల ధనలాభం ఉండే అవకాశం కూడా కనిపిస్తుంది. ముఖ్యమైనటువంటి పని మీద బయటికి వెళ్ళినప్పుడు ఇష్టదైవ ఆరాధన చాలా మేలు చేస్తుంది. ఇష్టదైవాన్ని ఎంత వేడుకుంటే అంత మంచి ప్రతిఫలం ఉంటుంది. dhanassu రాశి వారికి ఖచ్చితంగా జీవితంలో నుండి అనేక రకాల సమస్యలు అనేవి తొలగిపోతాయి. జీవితంలో నుండి అనేక రకాల సమస్యలు తొలగిపోయి అదృష్టం అనేది విపరీతంగా కలిసి వస్తుంది. వీరికి కుటుంబ పరంగా ఉండే సమస్యలు కూడా తొలగిపోయి ఈ సమయంలో కుటుంబం కూడా వీరికి పూర్తి మద్దతుగా నిలుస్తుంది అని చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా అయినా లేదా మీ యొక్క భాగస్వామి కూడా మీకు చాలా సపోర్టెడ్గా ఉంటారు.
ఇదివరకు వద్దు, చేయొద్దు, ఇది చేయొద్దు, అది చేయొద్దు అన్నటువంటి మీ కుటుంబ సభ్యులే ఇక ఈ సమయంలో మీకు పూర్తి మద్దతుని ఇస్తారు. తద్వారా మీరు చాలా సంతోషించి చాలా ధైర్యంగా మీ యొక్క పనిని ప్రారంభిస్తూ ఉంటారు. అందులో కూడా అద్భుతంగా విజయాన్ని పొందుతారు. మీకున్నటువంటి తెలివితేటలతో వినూత్న ప్రయత్నాలు చేస్తారు. దానికి తగినటువంటి హార్డ్ వర్క్ని కూడా చేస్తారు. అలా మీరు హార్డ్ వర్క్ని చేయటం వల్ల మీ యొక్క ప్రతిఫలం అనేది ఇంకా ఎక్కువగా వస్తుంది. మీరు చేస్తున్నటువంటి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఇక మీకుండే ప్రతి సమస్య సైతం తొలగిపోయి అదృష్టం అనేది విపరీతంగా కలిసి వస్తుంది. దరిద్ర బాధలు, ఘోరమైనటువంటి చెడు శక్తి, చెడు ప్రభావాలు వంటివి అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక dhanassu రాశి వారికి తిరుగులేని రాజయోగం పడుతుంది. ఈరోజు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలకి కూడా ఈరోజు చాలా ప్రశాంతంగా గడిచిపోయి గడిచిపోతుంది. దైవనామ స్మరణలో జీవిస్తారు. అలానే ఈరోజు దేవాలయాలను కూడా సందర్శిస్తూ ఉంటారు. అంతేకాకుండా ఈ రోజంతా చాలా పాజిటివ్ ఎనర్జీతో ఉంటారు. నూతన ఆలోచనలు వస్తూ ఉంటాయి. అంటే నూతనంగా ఏదైనా ఒకటి మొదలు పెట్టాలి అనేటటువంటి ఆలోచన వస్తుంది. ఆ ఆలోచన అనేది మిమ్మల్ని ఒక గొప్ప స్థాయిలో కూడా ఉంచుతుంది. ఇలా dhanassu రాశి వారికి ఈరోజు అద్భుతంగా ఉంటుంది. అద్భుతమైనటువంటి గోచారాలు ఫలితాలైతే ఉన్నాయి ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి. తెలుసుకున్నారు కదా, dhanassu రాశి వారికి ఏప్రిల్ ఆరవ తారీఖు ఆదివారం రోజున రాత్రి తొమ్మిది తర్వాత ఏం జరుగుతుంది అని ఫోన్ కాల్లోనే శుభవార్త అనేది వస్తుంది. అంటే మీరు ఏదైతే ఆస్తికి సంబంధించింది కావచ్చు, లేదా ఇంకా ఏదైనా సరే మీ యొక్క ఆఫీస్లో కొలీగ్స్ కావచ్చు, లేదా మీ ఆఫీస్లో మీ పై అధికారులు మీకు కాల్ చేసి మిమ్మల్ని ప్రశంసించటం కావచ్చు. ఇలాంటి వాటిల్లో కూడా మీరు చాలా సంతోషిస్తారు. అంటే మీ ఆఫీస్లో మీ యొక్క బాస్ మిమ్మల్ని ప్రశంసించటం వల్ల మీరు చాలా సంతోషంగా ఉంటారు అని చెప్పుకోవచ్చు. తెలుసుకున్నారు కదా ఈ రాశి వారికి ఎలా ఉంటుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.